Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా మనకు ముఖ్యంగా ఫిరాయింపులకు సంబంధించి స్పీకర్ రాజ్యాంగబద్ధంగానే వ్యవహరిస్తారు అని అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అన్ని రాష్ట్రాల్లో జరిగినట్టే ఇక్కడ జరుగుతుంది, మా ప్రభుత్వానికి వచ్చిన ఢోకా ఏమీ లేదు. కేసీఆర్ లక్కీ నెంబర్ నా దగ్గరుంది. పీఏసీ అధ్యక్షుడిగా అరికపూడి గాంధీ ఓటింగ్ ద్వారా ఎన్నికయ్యారు. మేం బీఆర్ఎస్తో అప్రజాస్వామికంగా వ్యవహరించడం లేదు. కేంద్ర బృందం నివేదిక ఇచ్చాకే వరద నష్టంపై హోంమంత్రిని కలుస్తా. పార్టీలో నిర్ణయం తర్వాతే మంత్రివర్గ విస్తరణ. విలేకరులతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి. మరోవైపు రైట్ సైడ్ కనుక మీరు చూసినట్లయితే ఏచూరి అస్తమయం, అనారోగ్యంతో తుదిశ్వాస విడిచిన కమ్యూనిస్టు యోధుడు, సిపిఎం ప్రధాన కార్యదర్శిగా విశేష సేవలు, జాతీయ స్థాయిలో పార్టీకి నేతృత్వం వహించిన రెండో తెలుగు వ్యక్తి, నేడు ప్రా పార్టీ ప్రధాన కార్యాలయానికి భౌతికకాయం, సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని ఎయిమ్స్కు అప్పగించనున్న కుటుంబం. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ బ్యానర్ ఐటంగా సీతారాం ఏచూరి ఇక లేరు అన్నటువంటి వార్తనే ఇస్తూ రాలిపోయిన అరుణ తార అన్నటువంటి హెడ్లైన్తో బ్యానర్ ఐటంగా ఇచ్చారు. సీతారాం ఏచూరి కన్నుమూత, న్యూమోనియాతో ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రిలో మృతి, చిన్ననాటి నుంచే వామపక్ష భావజాలం, విద్యార్థి నాయకుడిగా ఎస్ఎఫ్ఐపై ముద్ర, ఎమర్జెన్సీ కాలంలో పీహెచ్డీని పక్కన పెట్టి పోరుబాట, రాష్ట్రపతి, ప్రధాని రాహుల్, రేవంత్, కేసీఆర్ నివాళులు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ఇక్కడ కాంగ్రెస్ గూండారాజ్ అంటూ ఎమ్మెల్యే గాంధీ గూండాయిజం, కౌశిక్ రెడ్డి ఇంటిపై మూకదాడి, పోలీసుల సమక్షంలోనే విధ్వంసకాండ, కౌశిక్ను హౌజరెస్ట్ చేసి సహకారం, ఫ్యాక్షనిస్టుల తరహాలో ఇరవై వాహనాల కాన్వాయ్తో రౌడీ దండు, పోలీసులను అరగంట దాకా అటు వెళ్లొద్దన్న పెద్దలు, కౌశిక్కు మద్దతుగా తరలివచ్చిన బీఆర్ఎస్ నేతలు, పోలీస్ కమిషనరేట్లోనే వారిపై దౌర్జన్యం, గాంధీకేమో స్టేషన్ బెయిల్, బీఆర్ఎస్ నేతలేమో అరెస్ట్, పోలీసుల తోపులాటలో హరీష్ భుజానికి తీవ్ర గాయం, కౌశిక్పై దాడి రేవంత్ కుట్రే అని అటు కేటీఆర్ ధ్వజం. కాంగ్రెస్లోకి ఫిరాయించిన గాంధీ ఇంట్లో నేడు బీఆర్ఎస్ విస్తృత భేటీ, జిల్లా వ్యాప్తంగా నేతల హాజరు, కౌశిక్, ఆర్ఎస్ ప్రవీణ్ ప్రకటన, తెలంగాణ వ్యాప్తంగా అర్ధరాత్రి బీఆర్ఎస్ శ్రేణులు, నేతల అరెస్ట్. నెక్స్ట్ వెలుగు చూద్దాం. రిజర్వేషన్లు యాభై శాతం కంటే ఎక్కువే ఇస్తాం, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ క్లారిటీ, తన మాటల్ని బీజేపీ వక్రీకరించిందని ఫైర్. ఇక కమ్యూనిస్టు యోధుడు ఏచూరి కన్నుమూత, అనారోగ్యంతో ఢిల్లీలోని ఎయిమ్స్లో తుదిశ్వాస.
ఫిరాయింపులపై కోర్టు ఏ ఆర్డర్ ఇచ్చినా మాకే మేలు, పార్టీ మారే వాళ్లపై అనర్హత వేటు పడుతుందంటే మా ప్రభుత్వానికి ఢోకా ఉండదు, సర్కార్ను కూలుస్తామన్నోళ్లే ఇప్పుడు ఫిరాయింపులపై లొల్లి పెడుతున్నారు అని అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. హన్స్ ఇండియా బ్యానర్ ఐటంగా Mamata offers to resign and September seventeenth likely to see show of strength by Congress and B J P. C M bats for tough anti-defection law. False K C R for Kaushik Reddy Gandhi row. Veteran C P M leader Yechury dies at seventy-two. A P వార్తా విశేషాల్లోకి ఈనాడు బ్యానర్ ఐటంగా ఇసుక దోపిడీ రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు అన్నటువంటి హెడ్లైన్తో బ్యానర్ ఐటమ్ మీరు చూడొచ్చు. జగన్ హయాంలో ఇది భారీ కుంభకోణం అంటూ ఈనాడు బ్యానర్ ఐటమ్ ఒకటిచ్చింది. వైసీపీ పెద్దల దోపిడీకి వెన్నుదన్నుగా గనుల శాఖ పూర్వ డైరెక్టర్ విజి వెంకట్రెడ్డి అంటూ ఈ వార్తనిచ్చారు. మరోవైపు ఏచూరి అస్తమయం, అనారోగ్యంతో తుదిశ్వాస విడిచిన కమ్యూనిస్టు యోధుడు, పరిమళిస్తున్న మానవత్వం, ఈనాడు వరద సహాయ నిధికి భారీ స్పందన. బాధితులను ఆదుకుందాం, వరదలతో నష్టపోయిన ప్రజలు రైతులను తిరిగి నిలబెడదాం, దీన్ని సాధారణ విపత్తులా చూడొద్దు, కేంద్రం ఉదారంగా సాయం చేసేలా చూడండి, కేంద్ర బృందంతో ముఖ్యమంత్రి చంద్రబాబు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. రాలిపోయిన అరుణత అరుణతార, సిపిఎం అగ్రనేత ఏచూరి కన్నుమూత. నిమోనియాతో ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రిలో మృతి. చిన్ననాటి నుంచే వామపక్ష భావజాలం, విద్యార్థి నాయకుడిగా ఎస్ఎఫ్ఐపై ముద్ర, ఎమర్జెన్సీ కాలంలో పీహెచ్డీని పక్కన పెట్టి పోరుబాట పట్టిన ఏచూరి. నెక్స్ట్ సాక్షి. కాలేజీలపై కత్తి అన్నటువంటి బ్యానర్ ఐటమ్ను మీరు చూడొచ్చు. కొత్త మెడికల్ కాలేజీలను లేకుండా రద్దు చేయాలని ప్రభుత్వమే లేఖలు రాయడం ఏంటి, చంద్రబాబు తప్పుడు నిర్ణయాలతో మా పిల్లల భవిష్యత్తు అగమ్య గోచరం అంటూ ఈ వార్తనిచ్చారు. మరోవైపు కామ్రేడ్ ఏచూరి కన్నుమూతకు సంబంధించినటువంటి వార్తను మీరు సాక్షిలో చూడొచ్చు. రైట్ సైడ్లో ఈ వార్తను ప్రచురించారు. ఇక అన్నదాతకు అపార నష్టం, పొలాలపైకి పోటెత్తిన కృష్ణా గోదావరి వంశధార నాగావళి. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు.